నమస్తే, నేను మీ Lawyer Ganesh. ఇక్కడ junior civil judge court, senior civil judge court, district judge, ఈ మూడు మనం మాట్లాడుకుందాం. జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టు ఏ ఏ కేసులు చేస్తాయి, సీనియర్ సివిల్ జడ్జ్ కోర్ట్స్ ఏం చేస్తాయి, డిస్ట్రిక్ట్ జడ్జ్ కోర్ట్ ఏమేమి చేస్తాయి అనే టాపిక్లో మనం మాట్లాడుకుంటే, ముఖ్యంగా ఇక్కడ ఆస్తి విలువ మీద ఆధారపడి ఉంటుంది. ఒక ఆస్తి ఎంత విలువ అయితే ఆ కేసులు జూనియర్ సివిల్ జడ్జ్ చూడాలని, లేదా సీనియర్ సివిల్ జడ్జ్ చూడాలని, డిస్ట్రిక్ట్ జడ్జ్ కోర్టు చూడాలని ఫిక్స్ అవుతుంది. ఎగ్జాంపుల్, ప్రామిసరీ నోట్ ఉంటుంది. ప్రామిసరీ నోట్ యొక్క వాల్యూ, అప్పు తీసుకున్నా ఎంత అప్పు తీసుకున్నాం. అలాగే ఒక సివిల్ కేసులో ఒక ఆస్తి విలువ మీద ఒక డిస్ప్యూట్, ఒక తగాదా వచ్చింది. ఆ తగాదా వచ్చినప్పుడు ఏ కోర్టులో, జూనియర్ సివిల్ కోర్టులో వేయాలా, సీనియర్ సివిల్ జడ్జ్ కోర్టులో వేయాలా, లేదంటే డిస్ట్రిక్ట్ జడ్జ్ కోర్టులో వేయాలా, ఏ కోర్టులో వేయాలి అని కన్ఫర్మ్ చేయాలనుకుంటే దానికి ఒక మెజర్మెంట్స్, దానికి ఒక జ్యూరిస్డిక్షన్ అన్నది ఉంది. బెస్ట్ ఎగ్జాంపుల్, ఇరవై వేల పైబడి అంటే twenty thousand to twenty lakhs, twenty thousand నుంచి ట్వంటీ ల్యాక్స్ సైట్ కావచ్చు, స్థలం కావచ్చు, ఆస్తి విలువ కావచ్చు. ఇరవై వేలు నుంచి ఇరవై లక్షల వరకు ప్రామిసరీ నోటు కావచ్చు. ఇది ఈ ఈ యొక్క ఇరవై వేలు నుంచి ఇరవై లక్షల వరకు, లేదా ప్రామిసరీ నోట్ ఇరవై వేల నుంచి ఇరవై లక్షల వరకు, ఆస్తి విలువ ఇరవై వేల నుంచి ఇరవై లక్షల వరకు కేసు వేయాలంటే ఏ కోర్టులో కేసు వేయాలి అంటే జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టులో వేయాలి. అయితే ఇక్కడ ఇరవై లక్షలతో అయిపోయిందా ఇష్యూస్? ఇరవై లక్షల పైన ఆస్తి విలువ ఉండొచ్చు, ఆ ఆస్తి కోసం డిస్ప్యూట్ అరైజ్ అవ్వచ్చు. మరి అప్పుడు ఏ కోర్టు చేయాలంటే ఇరవై లక్షల నుంచి యాభై లక్షల వరకు, ఎంతండి, twenty lakhs to fifty lakhs. అలా ప్రోనోట్ తీసుకుని ట్వంటీ ల్యాక్స్ ఫిఫ్టీ ల్యాక్స్ అనుకుంటూ చెప్పుకుందాం. సో ఆస్తి విలువ, అది ప్రామిసరీ నోట్ కావచ్చు, లేదనుకుంటే ఆస్తి విలువ కావచ్చు, ప్రామిసరీ నోట్ విలువ కావచ్చు, ఆస్తి విలువ కావచ్చు. ఫస్ట్ ఏమన్నాను, ఇరవై వేల నుంచి ఇరవై లక్షల వరకు junior civil judge court case take up చేసి, అక్కడ కేసు టేకప్ చేసి కేసు ట్రయల్ జరుగుతుంది, అక్కడే మనం ఫైల్ చేయాలి. మరి సీనియర్ సివిల్ జడ్జ్ కోర్టు అంటే ఇరవై లక్షల నుంచి యాభై లక్షల వరకు, ఎంతవరకు అంటే twenty lakhs to fifty lakhs. ఇలా ఆస్తి విలువ ట్వంటీ ల్యాక్స్ నుంచి ఫిఫ్టీ ల్యాక్స్ విలువ చెందిందైతే ఆ ఆస్తికి సంబంధించిన గొడవ కానీ డిస్ప్యూట్ కానీ స్టార్ట్ అయినట్లయితే, తగాదా కానీ స్టార్ట్ అయినట్లయితే అది ఏ కోర్టులో ట్రయల్ జరుగుతుంది, ఏ కోర్టులో ఫైల్ చేయాలి అంటే సీనియర్ సివిల్ జడ్జ్ కోర్టులో ఫైల్ చేయాలి.
సో ట్వంటీ ల్యాక్స్ నుంచి ఫిఫ్టీ ల్యాక్స్ వరకు. నెక్స్ట్ మరి ఫిఫ్టీ ల్యాక్స్ అబోవ్ అయితే ఏ కోర్టు? యాభై లక్షలు మా ఆస్తి ఉంది, డిస్ప్యూట్ వచ్చింది, అది మోర్ దాన్ ఫిఫ్టీ ల్యాక్స్, మరి అప్పుడు ఏ కోర్టు అంటే డిస్ట్రిక్ట్ జడ్జ్ కోర్టే డీల్ చేస్తాడు. సో ఫిఫ్టీ ల్యాక్స్ అబోవ్ అది ఎంతైతే కానీ యాభై లక్షల పైబడ్డ ఆస్తి యొక్క విలువ మీదే ఆధారపడి ఉంటుంది. ఏ కోర్టులో? జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టులో వేయాలా, సీనియర్ జడ్జ్ కోర్టులో వేయాలా, డిస్ట్రిక్ట్ జడ్జ్ కోర్టులో వేయాలి? ఈ కేసు ఎక్కడ వేయాలంటే మీ యొక్క ఆస్తి విలువ మీద ఆధారపడి ఉంటుంది. రెండు ఇరవై వేల నుంచి ఇరవై లక్షల వరకు అయితే జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టు, యాభై లక్ష ఇరవై లక్షల నుంచి యాభై లక్షల వరకు అయితే సీనియర్ సివిల్ జడ్జ్ కోర్టు, యాభై లక్షల పైబడి above the fifty lakhs worth of the assets ఆస్తి ఉన్నట్లయితే ఆ కేసు అగాది ఎక్కడికి వెళ్ళండి, డిస్ట్రిక్ట్ జడ్జ్ కోర్టులో రావాలి. సో ఇవన్నీ ఏంటంటే ఈ యొక్క ఆస్తి విలువ మీద ఆధారపడి ఉంటుంది. ప్రామిసరీ నోట్ కావచ్చు, ఇటు ఆస్తి విలువ కావచ్చు. ఆ ఆస్తి విలువ మీద బేస్ చేసుకొని ఆ కేసు జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టా, సీనియర్ సివిల్ జడ్జ్ కోర్టా, అలాగే డిస్ట్రిక్ట్ జడ్జ్ కోర్టా అన్నది కేటాయించబడి ఉంటుంది. ఈ విషయాలు మీరు తెలుసుకోవాలని కోరుకుంటూ మీ Lawyer Ganesh. జై హింద్.